ఎలా జరగాల్సిందో అలాగే జరుగుతుంది సీత, మనం అనుకున్న మాత్రాన అలా జరగదులే అని చెప్పేసి ఈ విధంగా సుమతి అంటుండగా, లేదత్తమ్మా, మామయ్య పక్కన కూర్చోవాల్సింది నువ్వే, తన భార్యగా హోదా అర్హత ప్రతి ఒక్కటి మీకు మాత్రమే ఉందని చెప్పేసి సీత అంటుండగా చాటుగా అర్చన వింటూ ఉంటుంది సీత మాట. వాటిని మహాలక్ష్మి ఎప్పుడో తీసేసుకుంది, ఆ స్థానం మళ్ళీ నీవు తిరిగి తీసేసుకోవాలత్తమ్మా, ఎటు తిరిగి నువ్వు నీ స్థానంలోకి నువ్వు రావాలని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. మామయ్య భార్యగా మీరున్న తర్వాత మహాలక్ష్మి అత్తయ్య కూర్చుంటుంటే మీకు ఎంత బాధగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను అత్తయ్య. ఇక ఎలా అయితేంది అత్తయ్య, నువ్వు ఖచ్చితంగా మామయ్య పక్కన కూర్చొని వ్రతం చేయగలగవు, చేపిస్తా. అయినా అనవసరంగా గొడవలెందుకు సీత? ఒక్కటి చెప్పండి, ఆ రోజు ప్రీతి పెళ్ళికి మామయ్య నువ్వు ఇద్దరు కలిసి కన్యాదానం చేశారు కదా, ఎప్పుడు కూడా మీ చేత నేను పూజ జరిపిస్తాను, జరిపించేలా ఈ సీత చేస్తుందని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, గొడవలద్దు సీత, ఇక మీరు కాముగా ఉండండి. మీకు ఒకటి చెప్పండి, మామయ్యతో కలిసి మీకు పూజ చేయాలనిపిస్తుంది కదా? అనిపిస్తుంది సీత. అలాగే అనుకోండి, ఎలాగైనా సరే మామయ్య మీరు ఇద్దరు కలిసి పూజ జరిపేలా నేను చేస్తానని చెప్పేసి విధంగా సీత సుమతితో అంటుండగా అర్చన ఆ మాటలు విని అసలు రేపు సీత ఏం చేయబోతుంది, ఏం ప్లాన్ చేయబోతుంది, వెంటనే ఈ విషయం మహాలక్ష్మికి చెప్పాలని చెప్పేసి అర్చన వెళ్తూ ఉంటుంది మహా దగ్గర. మహా మాత్రం ఎలా అయితేందిరే, రేపు జనతో నేను కూర్చొని పూజ జరిపిస్తుండగా ఆ సుమతి కుమిలి గుమిలి ఏడవాలి, నేను చూడాలని చెప్పేసి అనుకుంటుండగా అర్చన నిజంగానే పరుగులు తీసుకుంటూ వచ్చి మహా అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుండగా అర్చన, మహా మీకు ఒక విషయం చెప్పాలి, అర్చన సూపర్ ఐడియా ఇచ్చావు, హే నువ్వు వ్రతం గురించి చెప్పగానే డిన్నర్ కూడా తినకుండా అక్కడి నుంచి దెబ్బకి వెళ్ళిపోయారు. మహా వ్రతం పేరుతో నువ్వు వాళ్ళని దెబ్బ కొడతానని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, అసలు రేపు ఆ వ్రతం జరిగేలా లేదు మహా అంటున్నావు అర్చన, అది నేను చేస్తున్న వ్రతం, ఇక ఆగే ప్రసక్తే లేదు. అయ్యో జరుగుతుంది జరుగుతుంది, కానీ వ్రతంలో నువ్వు కాదు ఆ సుమతక్క కూర్చుంటుంది అని చెప్పేసి అర్చన అంటుండగా, ఏంటి మత్తుండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి మహా, వ్రతంలో నా భర్త పక్కన నేను కూర్చుంటాను, ఆ సుమతి ఎలా కూర్చుంటుంది, ఇప్పుడే సీత కూర్చోబెడతానని చెప్పేసి సుమతితో చెప్తుంటే నేను చాటుగా విన్నాను. ఆ మతిలేని సీత అనడం, నువ్వు దాన్ని పట్టుకొని వచ్చి ఇక్కడ వాగడం లేదు, ఖచ్చితంగా కాన్ఫిడెన్స్గా చెప్పింది ఆ సీత. ఇదేమన్నా షూటింగా, ఎటు తిప్పితే అటు తిరగడానికి అని చెప్పేసి మహా ఏదో మైండ్ గేమ్ ప్లే చేసినట్టుగా అనిపిస్తుంది మహా. అది ఎన్ని ట్రిక్కులు చేసినా అవి మాత్రం నా దగ్గర పని అని మాటలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయినా అందరి ముంగట సుమతిని తీసుకొచ్చి జన పక్కన ఎలా కూర్చోబెడుతుంది? అయినా కాన్ఫిడెన్స్గా ఆ రోజు ప్రీతి పెళ్లిలో కళ్యాణ్ కన్యాదానం చేయడానికి ఇక సుమతి అక్కను కూర్చోబెట్టింది కదా, ఇప్పుడు కూడా అలాగే చేస్తానంది. అయినా దాన్ని ఓదార్చడానికి ఆ మాటలు చెప్పిందిలే. లేదు, సీత కాన్ఫిడెన్స్గా చెప్పింది. అయినా రేపు జరగబోయే పూజలో ఈ మహాలక్ష్మి మాత్రమే పూజ జరిపిస్తుంది, దాని గురించి నువ్వు వదిలే. అసలు రేపు సీత ఏం చేయబోతుందో ఏం జరుగుతుందో అని చెప్పేసి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. సీత పాలు తీసుకొని రూమ్ దగ్గరకు వచ్చిన తర్వాత బిజీగా ఉంటాడు రామ్. ఏం చేస్తున్నావు మామ? నీది హోంవర్క్, నాది ఆఫీస్ వర్క్. అయినా మన బెడ్రూమ్లో నా వర్కు నీ వర్కు బెడ్రూమ్ దాకా రావద్దు మా. అందుకే నువ్వు రాగానే ల్యాప్టాప్ పక్కన పెట్టాను కదా. సరే, రేపు మనం వ్రతం చేసుకుంటున్నాం కదా. తప్పకుండా చేసుకుంటున్నాం మామ. సుమంగళి వ్రతం చేసుకుంటే ఎల్లకాలం మనం కలిసి ఉంటాం, మనల్ని ఎవ్వరు విడదీయలేరు అని చెప్పేసిన తర్వాత పాలు తాగుతుండగా పొలం మారుతుంది. అయ్యో మామ ఏమైంది? ఎవరో నన్ను తలుచుకున్నట్టున్నా. పక్కనున్న తర్వాత ఇంకెవరు మామ నిన్ను తలుచుకునేది? ఎవరో నాకేం తెలుసు, తెలిస్తే చెప్పు మామ, వాళ్ళ ముక్కు చెవులు కోసిస్తా. రాముడు జోలికొచ్చిన శూర్పణఖను లక్ష్మణుడు ముక్కు చెవులు కోసినట్ట. అవును మా, రాముడు జోలికి ఎవరొచ్చినా శూర్పణఖ గతే పడుతుంది. మరీ అంత అనుమానం వద్దు సీత. అది అనుమానం కాదు మామ, ప్రేమ. నా ప్రేమను తట్టుకోలేకపోతున్నావు మామ, కొంచెం తక్కువైంది, ప్రేమనిస్తావా? ఆగు మామ, రేపు మనం వ్రతం చేసుకోబోతున్నాం కదా, ఏమైతే జరగదు కదా మామ. కొన్ని విషయం అంటే ఏం లేదు మామ, శుభకార్యం అంటే చాలా విషయాలుంటాయి కదా మా, కాస్త సర్దుకుపోవాలి. కొంపదీసి నువ్వు మళ్ళీ ఏదైనా చేస్తావా? నేనెందుకు చేస్తాను మామ, ఎందుకు అలా అంటున్నావు సీత? లాస్ట్ టైంలో నువ్వు జలకిస్తున్నావు కదా, అది జలక్ అనదు మామ, సర్ప్రైజ్ అంటారు. ఒకటి కానీ డిన్నర్ చేసేటప్పుడు మా పిన్ని వ్రతం చేయడం నీకు ఇష్టం లేదని చెప్పేశావు కదా, వ్రతాన్ని చెడగొడతావా? పో మామ, ఆ వ్రతం మనం కూడా చేసుకుంటున్నాం కదా, ఎందుకు చెడగొడతాను? లే, రేపు నీకు ఇచ్చే నేను కూడా ఒక సర్ప్రైజ్ ఉంది. ఏంటి మామ అది? రేపు చూస్తావు కదా. సర్లే మామ, రేపు నువ్వు నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావు, రేపు నీకు షాక్ ఇస్తున్నా అని చెప్పేసి సీత మనసులో అనుకుంటుంది. ఏంటి సీత ఆలోచిస్తున్నావు, వెళ్ళి లైట్ ఆఫ్ చేస్తా అని చెప్పేసి రామ్ అంటాడు. ఇక్కడ హాల్లో కూర్చొని మహాలక్ష్మి రేపు పూజకు ప్రీతిని పిలుద్దాం అనుకుంటున్నావు, పిలవన్న వద్దా అని చెప్పేసి జనని అడుగుతుండగా నేను కూడా అదే అనుకుంటున్నాను మహా అని చెప్పేసి జన అంట. ఇది నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంది కదా, ఏమంటావు అని చెప్పేసి ఆగిపోయాను. అది అలా అంటున్నావేంటి జన, ప్రీతి మన కూతురు, అలా కాదని నేను ఎలా అంటాను? ఇప్పుడే ఫోన్ చేసి ప్రీతికి రేపు వ్రతానికి రమ్మంటాను.
రేవతిని కూడా పిలువనా? అవసరం లేదని చెప్పేసి అక్కడి నుంచి జన వెళ్ళిపోతుంది. ప్రీతికి మహాలక్ష్మి ఫోన్ చేసి బాగోగులు అడిగిన తర్వాత రేపు మన ఇంట్లో ఇక సౌభాగ్య వ్రతం చేసుకుంటున్నాం, తప్పకుండా నువ్వు రావాలే, అలాగే నువ్వు ఒక్కదానివేరా, మీ మావయ్యను అత్తయ్యను మీ ఆయన ఎవరిని తీసుకురాకు, నువ్వు ఒక్కదానివేరా, ఇక్కడికి వస్తే మళ్ళీ మీ అమ్మ గురించి ఈ విద్యాదేవి గురించి హారాలు తీస్తారు అని చెప్పేసి అంటుండగా సరే పిన్ని అని చెప్పేసి ప్రీతి అంట వ్రతానికి ప్రీతిని కూడా పిలిచాను, ఉషను పిలనా? వద్దు మొహం, అసలు రాకేష్ కూడా వస్తాడు, వాణ్ణి చూస్తే నాకు ఒళ్ళంతా కంపురం అనిపిస్తుంది, వాళ్ళని పిలవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసి అర్చన. ఎన్నాళ్ళు నీ కోపం, ఇక ప్రీతిని నేను క్షమించినట్టు ఉషను క్షమించలేవా? ప్రీతి నీ పెంపుడు కూతురు, ఇక ఉష నా కన్న కూతురు, తేడా లేదా? నేను కూడా ప్రీతి మీద ప్రేమతో పిలవలేదు. నేను ఎందుకంటే ప్రీతిని పిలిచానంటే నువ్వు ఎలాగైనా సీత సుమతిని జన పక్కన కూర్చోబెడుతుందని చెప్పావు కదా, నువ్వు వెళ్ళిన తర్వాత ఆలోచించాను, రేపు ఒకవేళ సీత పిచ్చి పనులు చేసి జన పక్కన సుమతిని కూర్చోబెట్టిందనుకో సపోర్ట్ కావాలి, జన గిరి రామ్ ఇక నా వైపే ఉంటారనుకో నాకు ఎక్కువ సపోర్టుగా ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా మాటలన్నీ సీత వింటూ ఉంటుంది. తల్లి కాని తల్లితో కన్యాదానం చేయించిందని మండిపడుతుంది కదా ప్రీతి, ఇక అది మళ్ళీ రిపీట్ అవుతుంది, ఇంకా కాస్త బలం ఎక్కువ అవుతుందని చెప్పేసి మహా మాటలు సీత వింటూ. జీనియస్ మహా, రేపు ఆ సీత ఏం ప్లాన్ చేస్తుందో తెలియదు కానీ ముందే చెక్ పెట్టేశావు. ప్రీతిని పిలిచి మంచి నిర్ణయం తీసుకొని ఇక సీతకు పెద్ద షాక్ ఇవ్వబోతున్నావు అని చెప్పేసి అర్చన అంటుండగా, రేపు మీరివ్వడం కాదు షాకు, నేనిస్తున్నాను, మీ పిలుపులో మీరుంటే నా పిలుపులో నేనున్నానని చెప్పేసి సీత మనసులో అనుకుంటుంది.
లోపు పూజకన్నీ ఏర్పాట్లు చేసిన తర్వాత జన రామ్ అలా చక్కగా రెడీ అయిన తర్వాత తండ్రి కొడుకులు మాత్రం చూడ చక్కగా ఉన్నారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏంటి బావా నువ్వు కూడా కూర్చోలేదని చెప్పేసి ఈ విధంగా చలపతి అంటుండగా, ఇక మేము రథంలో కూర్చుందామంటే విద్యాదేవి టీచర్ అడ్డొచ్చింది, సీత ఉన్ను రామ్ కూర్చోవాలని చెప్పేసింది, అందుకే మేము ఆగిపోయినాం. అయినా ఆవిడ చెప్తే ఏం లేదు, ఎందుకంటే ఈ ఏర్పాటు ఎవరు చేస్తారని మేము ఆగిపోయినాం అని చెప్పేసి.
రామ్ సీతలు చేసుకోవాల్సిన అవసరం ఏముంది, పెద్దవాళ్ళ వ్రతం చేసుకుంటే కొత్తగా పెళ్ళైన జంట చేసుకుంటే తప్పేముంది బావ అని చెప్పేసి చలపతి అంటే సీత చెప్పింది మావయ్య, అందుకే రెడీ అయ్యానని చెప్పేసి రామంట. అందరూ బాధపడకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు ప్రీతి వస్తుంది, అదిగో ప్రీతి వస్తుంది అని చెప్పేసి అర్చన తర్వాత బాగున్నారని చెప్పేసి పలకరించుకుంటుండగా, అవునమ్మా మీ అత్తయ్య మామయ్య అల్లుడు గారు రాలేదా, ఎందుకు ఇక రాననుకున్నారని చెప్పేసి ఇక చలపతి అంటుండగా, అదేం లేదు ఆఫీస్లో వర్క్ ఉంది, మామయ్య అత్తయ్య బయటూరికి వెళ్ళారు, ఇక పిన్ని మాట కాదనలేక నేను వచ్చాను అని చెప్పేసి ప్రీతి అన్న పిన్ని వ్రతం చేసుకుంటే చూడడానికి వచ్చాను. అప్పుడు చలపతి, మీ నాన్న పిన్ని వ్రతం చేసుకుంటారో ఎవరికి ఎవరు వ్రతం చేసుకుంటారో ఎవరికి తెలుసమ్మా అని చెప్పేసి చలపతి, ఏంటి బావా అలా అంటున్నావు, అన్నయ్య వదినే కదా వ్రతం చేసేది, అందులో నీకేమైనా డౌట్ ఉందా? అప్పుడు నాంతూ ఉంటాడు చలపతి, ఏం డౌట్ లేదు బాబాయ్ అని చెప్పేసి రామంట. వచ్చిందా పిన్ని? పిన్ని ఉషను పిలిచారా, దాని గురించి అడగకు అని చెప్పేసి అర్చన అంటుంది. సరే పిన్ని, ఎవరు ఎటువైపు ఉన్నా నేను మాత్రం ఇక పిన్ని వైపే ఉంటాను, పిన్ని ఎక్కడా మహా రెడీ అవుతుంది పద అని చెప్పేసి అర్చన.
మరోవైపేమో రేవతి వస్తుంది కదా, అప్పుడు ఇక ఒక్కసారిగా రేవతిని పలకరిస్తుంటాడు సాంబా. బాగున్నావు సాంబా అని చెప్పేసి ఉంటున్నా. బాగున్నానమ్మా, టెన్షన్గా ఉంది. ఎందుకు అంటే మీరు ఇలా రావడం మహాలక్ష్మి అమ్మగారికి జనార్దన సార్కి నచ్చదు కదా అని చెప్పేసి
అంటేనే వాళ్ళకు నచ్చట్లేదు, మీరు ఇంట్లోకి పంపిస్తే వాళ్ళు నా ఉద్యోగం తీస్తారేమో అని చెప్పేసి సాంబ అంటుండగా అప్పుడు సీత బయటికి వచ్చి ఎందుకు తీస్తారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ వ్రతం చేసుకుంటున్నామని నేను ఫోన్ చేసి పిలుస్తేనే రేవతి పిన్ని వచ్చిందని చెప్పేసి సీత ఇంటికి మహాలక్ష్మి అమ్మగారు పెద్దమ్మ అయితే నేను చిన్నమ్మని, నువ్వు రా పిన్ని అని చెప్పేసి రేవతిని లోపలికి తీసుకెళ్తుంది. ఒక్క నిమిషం సీత, ఏంటి పిన్ని నువ్వు ఫోన్లో చెప్పిన విషయం నాకు మతిపోయింది. ఆ విద్యాదేవిను సుమతి వదిన ఒకరేనా? అవును పిన్ని, విషయం విద్యాదేవి రూపంలో ఉన్న సుమతి అత్తయ్య చెప్పింది అని చెప్పేసి సీత అమ్మ నాన్న కూడా సుమతి అత్తమ్మ అని చెప్పారు. ఇక పెళ్లిలో కూడా డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్లో అసలు సుమతి అత్తయ్య అని కూడా నిరూపించాను, కానీ తన స్థానం ఎక్కడ పోతుందో అని మహాలక్ష్మి అత్తయ్య ఎదురు తిరిగి విద్యాదేవి టీచర్ సుమతి కాదు హంతకురాలు సుమతిని చంపిందని చెప్పేసి రివర్స్ కేసు పెట్టి ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. పెళ్లి తర్వాత ఇంట్లో ఇన్ని విషయాలు జరిగాయి, ఇంకా చాలా జరిగాయి పిన్ని. నీ పెళ్లితో పాటు ప్రీతి పెళ్లి, ఉషా పెళ్లి కూడా జరిగింది, కానీ నిన్ను పిలవలేకపోయాను. నేను అర్థం చేసుకోగలను సీత, కానీ నన్ను ఎందుకు పిలిచావు? నా వల్ల సమస్య వస్తుంది. విద్యాదేవి టీచర్ సుమతి అంటే ఎవరు నమ్మట్లేదు, సపోర్టుగా నువ్వు ఉంటావని నిన్ను పిలిచాను పిన్ని అని చెప్పే సీత. ఎంతో సహాయం చేసావు, నాకు చేతనైనా సహాయం చేస్తాను. చిన్న సహాయం కాదు పిన్ని, పెద్ద సహాయమే చేయాలని చెప్పేసి సీత. సాయం ఏంటి? మాట సాయము? అవును, ఇప్పుడు జనార్దన్ మామయ్య పక్కన మహాలక్ష్మి అనుకుంటున్నారు కదా, విద్యాదేవిని అదే సుమతి అత్తయ్యను కూర్చోబెట్టబోతున్నా. సాధ్యం సీత, నేను సాధ్యం చేసి చూపిస్తాను, మీరు నాకు కాస్త మాట సాయం ఉండండి చాలు అంటే పిన్ని అని చెప్పేసి లోపలికి తీసుకొస్తుంది కదా. ఇక్కడ ప్రీతి జరిగిందంతా చెప్తూ ఉండగా ఏంటి పిన్ని నువ్వు చెప్పేది అని చెప్పేసి అడుగుతుండగా, అవును నేను మీ నాన్న వ్రతం చేయబోతుండగా ఆ సీత విద్యాదేవిని తీసుకొచ్చి కూర్చోబెడుతుందట అని చెప్పేసి మహా ప్రీతికి చెప్తుంది. నా అలా ఎలా అనుకుంటున్నారు? సీత ఆ రోజు చేసిన మోసానికి ఆ విద్యాదేవి ఎలా కూర్చుంటుంది? అయినా ఇదంతా కాదు, సీత ఎలాగైనా ఆ విద్యాదేవిని కూర్చోబెట్టాలనుకుంటుంది. ఇదంతా కాదు కానీ ఎలాగైనా వ్రతం చేయాలి, ఈ ఐడియా వచ్చింది నేనే. అయినా సీత చేసిన మోసానికి నేను ఎప్పటికీ సీత వదనను క్షమించను అని చెప్పేసి ప్రీతి అంటూ మోసం చేసినట్టు ఇక పిన్నికి మోసం చేస్తానంటే నేను సహించను అని చెప్పేసి ప్రీతి ఈ పరిస్థితిలో నాన్న పక్కన ఆ విద్యాదేవి టీచర్ని కూర్చొని ఇలాంటి సపోర్టే కావాలి. ఖచ్చితంగా ఆ విద్యాదేవిని కూర్చోబెట్టకుండా మీ నాన్న పక్కన నేను కూర్చోబెట్టి వ్రతం చేస్తే ఆ మొహం మీద, సీత మొహం మీద తన్నినట్టు విద్యాదేవి సైడ్ అయిపోతుంది. ఆ విద్యాదేవిని ఇంట్లో నుంచి పంపించడం మన లక్ష్యం. ఐడియా సక్సెస్ కావాలి, అయితే వ్రతం కోసం చేతులు కలపండి అని చెప్పేసి ఇక ప్రీతి, అర్చన, మహా చేతులు.